శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను శ్రావణ మాసంలో మొదటి శనివారం రోజు పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా ముందు రోజు శుక్రవారం, మనకి శ్రావణ మాసం శుక్రవారంతో మొదలైంది కదా, ఆ రోజు మంగళప్రదంగా అమ్మవారి పసుపు పాదాలు తయారు చేసి అమ్మవారికి పాద పూజ అనేది చేసుకున్నాను. ఆ పుష్పాలను చక్కగా మాల కట్టి అమ్మవారి ప్రసాదంగా కళ్ళకద్దుకొని వాసన చూసి తల్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారి పూజకు ఉపయోగించిన పువ్వులన్నీ కూడా చక్కగా వినాయకుడికి హాల్లో పెట్టి అలంకరణ చేసుకున్నాను, ఉర్లీ బౌల్ లాగా అందులో పెట్టి. ఇంకా నిర్మాల్యం అంతా కూడా చక్కగా తీసేసి ఈరోజు నిమజ్జనం చేసుకున్నాను అనమాట. నిమజ్జనం చేసే వీడియోని షేర్ చేస్తున్నాను. నేను పాదాలు తయారు చేసేటప్పుడు వీడియో తీద్దామంటే అసలు నాకు కుదరలేదు. కొన్ని ఫోన్ కాల్స్ అవి రావడంతో డిస్టర్బెన్స్గా ఉండి చేయలేకపోయాను. కనీసం నిమజ్జనం చేసే వీడియో అన్నా తీద్దామని అనిపించింది. అసలు ఇంత చక్కగా అమ్మవారిని పాదాలు తయారు చేసుకొని పూజ చేసుకొని మర్నాడు నిమజ్జనం చేస్తుంటే ఎంతో బాధగా అనిపించింది. అసలు నేను మా ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో తీసుకెళ్ళి పెడదాము, అక్కడ ఎవరైనా ఆడవాళ్ళు అంటే ముత్తైదులు వస్తారు కదా, చక్కగా తీసుకొని పసుపు తాడికి రాసుకుంటారు ఆ మంగళసూత్రాలకి అని అనుకున్నాను. కాకపోతే ఫుల్గా మనకి హైదరాబాద్లో వర్షాలు అవి పడుతూ ఉన్నాయి కదండి, 2 రోజుల నుండి బాగా పడుతూ ఉంది, అసలు ఆగట్లేదు. ఇంకా గుడికి వెళ్ళే అవకాశం కూడా ఉండేటట్టుగా నాకు అనిపించలేదు. సో మళ్ళీ మనము ఇంట్లో శుభ్రంగా ఉండాలి కదా, అమ్మవారిని అంత పవిత్రంగా పూజించి మళ్ళీ అంతే పవిత్రంగా నిమజ్జనం చేసుకుంటే మంచిది కదా, లేదంటే అక్కడ ఇక్కడ పెట్టి మళ్ళీ మర్చిపోయి ఇదంతా ఎందుకు అని అనిపించింది. ఇంకా గుడిలో కూడా మనం తీసుకెళ్ళి అలా పెట్టేస్తే వాళ్ళు ఒప్పుకుంటారో లేదో కూడా తెలియదు. అంటే తీసుకోకుండా ఏమి ఉండరు ఏమో, వర్షాలు పడటం వలన అక్కడ కూడా రాలేదనుకోండి, మళ్ళీ అది కూడా మళ్ళీ ఆ నిమజ్జనం అంటే ఎలా చేస్తారో మనకి తెలియదు కదా. అందుకనేసి చక్కగా నీళ్ళల్లో కలిపేసి నేను మా ఇంట్లో అపార్ట్మెంట్ చుట్టూ పెట్టుకున్న చెట్లలో పోసేసాను అనమాట. ఉసిరి చెట్టు ఇంకా మందార చెట్లు ఉన్నాయి, అక్కడ పోసేసాను అనమాట. కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొంచెం ఫస్ట్ తీసి సూత్రాలకి కొంచెం రాసుకున్నాను అనమాట. అసలు నిమజ్జనం చేసేటప్పుడు కాసేపు అలా అమ్మవారి పాదాలు పట్టుకొని చూస్తూ ఉన్నాను, కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. అసలు ఇంత చక్కగా అమ్మవారి పాదాలు తయారు చేసుకొని ఇలా నిమజ్జనం చేయాల్సి వచ్చింది అని కొంచెం బాధపడ్డాను. కాకపోతే తప్పదు కదా. ఇంకా ఏదైతే నిమజ్జనం వీడియో చూశారు కదండి, ఇప్పుడైతే నేను శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామి పూజ వీడియో చూపిస్తున్నాను. నేను ప్రతి వారము ఇలానే చేసుకుంటాను. చక్కగా స్వామివారి తిరునామము, శంకు చక్రాలు గోడ పైన పసుపు రాసి అక్కడ గంధం కుంకుమతో వేసుకొని వస్త్రం అది వేసుకుంటాను స్వామివారికి చక్కగా. ఇంకా ముందుగా గణపతి పూజ అది చేసుకొని స్వామివారికి పూజ, అభిషేకాలు పూజ అది చేసుకుంటాను అనమాట. మామూలుగా మనం సరే శ్రావణ మాసంలో సప్త శనివారాల వ్రతం కూడా ప్రారంభించి చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే మామూలుగా పూజ చేసుకుంటున్నాను. కుదిరితే ఈ మాసంలో మొదలు పెట్టాలని అనుకుంటున్నాను.
అంటే ఇంకా నేను కొన్ని వ్రతాలు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. మా శ్రావణ మాసంలో శుక్రవారాలు మళ్ళీ కామాక్షి దేవి వ్రతం అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకుంటున్నాను. ఇన్ని వారాలు చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా 16 సోమవారాల వ్రతం కూడా చేసుకోవాలని అనుకుంటున్నానండి, మొదలు పెట్టాలని. ఎందుకంటే ఈ చాతుర్మాస దీక్షలో ఈ దక్షిణాయనంలో మనం ఎంత దైవతారాధన చేసుకుంటే అంత మంచిది మనకి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం అనేది మన పైన ఉంటుంది. సో ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు కష్టాలు అన్నీ ఉన్నా కానీ చక్కగా దేవతారాధన చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది. సో నేను కూడా మొదలుపెట్టి ఒక్కొక్కటి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈరోజు శనివారం పూజకైతే ముందుగా గణపతి పూజ అది చేసుకొని చిన్నగా సింపుల్గానే చేసుకున్నాను. పంచోపచార పూజ చేసుకొని అభిషేకాలు అవి చేసుకున్నాను స్వామివారికి, శివయ్యకు, ఇంకా గోమాతకు, ఆంజనేయ స్వామికి, ఇంకా చిన్న తాబేలు బొమ్మ కూడా అభిషేకం అది చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకొని చక్కగా ముందుగా శివయ్యకు అమ్మవారికి పూజ చేసుకున్నాను. తర్వాత నేను లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుందామని అనుకున్నాను అనమాట. ఈ శ్రావణ మాసంలో అన్ని రోజులు విశేషమైనదేనండి. మనకి కార్తీక మాసం ఎలా ఉంటుందో శ్రావణ మాసం కూడా అంతే విశేషంగా అందరూ పూజలు అవి చేసుకుంటూ ఉంటాము. స్వామివారిని అమ్మవారిని అందరినీ కూడా పూజించుకుంటూ ఉంటాము. శ్రావణ సోమవారాలు శివయ్యను, ఇంకా మంగళవారాలు గౌరీదేవిని సౌభాగ్యం కోసము మంగళగౌరి వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటాము. తర్వాత శ్రావణ మాసంలో శుక్రవారాలు మనము శుక్రవారం అమ్మవారిని పూజించడం, లేదంటే కొంతమందికి కుదరని వాళ్ళు శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం అది చేసుకుంటూ ఉంటారు కదా. పౌర్ణమి ముందు శుక్రవారం కుదరని వాళ్ళు ఏదో ఒక వారం చేసుకోవాలనుకుని చేసుకుంటూ ఉంటారు. ఇంకా శ్రావణ శనివారాలు ఇలా కాకుండా మనకి ఏకాదశి, ఇంకా పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి చాలా విశేషము. ఇంకా హయగ్రీవ జయంతి, ఇంకా మనకి నాగ చతుర్థి, ఇంకా నాగ పంచమి కూడా ఉందండి. ఇంకా మనకి పంచమి రోజు మనకి అంటే సోమవారం, మొదటి సోమవారం మనకి ఆండాళ్ జయంతి కూడా వస్తుందండి. అమ్మవారి తిరునక్షత్రము. ఆ రోజు అమ్మవారిని కూడా పూజించుకుంటే చాలా మంచిది. అసలు ఈ రోజే భూమి పుట్టిందని కూడా చెప్తూ ఉంటారు, భూదేవి. సో అంత విశేషమైన రోజు కూడా మనం అమ్మవారిని కూడా మళ్ళీ మనం మార్గశిర మాసంలోనే చేసుకుంటాం కదా, అంటే పుష్యమాసంలో అమ్మవారిని పూజించుకుంటాం కదా. కాకపోతే ఇప్పుడు కూడా మనము ఈరోజు అమ్మవారి జయంతి కావడంతో చక్కగా అమ్మవారిని కూడా పూజించుకుంటే చాలా మంచిది. అమ్మవారికి గాజుల దండ అది వేసుకుంటూ ఉంటారు. అక్కడ తమిళనాడు సైడ్ అయితే ఎక్కువగా అమ్మవార్లకి శ్రీమంతం అని చేస్తారండి మనము. ఎందుకంటే భూమి పుట్టినరోజు కాబట్టి శ్రీమంతం చేసి అమ్మవారికి వేడుకలు బాగా చేస్తూ ఉంటారు. దేవాలయాల్లో అయితే చాలా బాగా వైభవంగా జరుగుతూ ఉంటాయి. కుదిరిన వాళ్ళు ఇంట్లో కూడా అమ్మవారికి గాజుల దండ అది వేసుకోవచ్చు. సో నేను కూడా చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా చక్కగా స్వామి వెంకటేశ్వర స్వామికి పూజ అది చేసుకుంటున్నాను. షోడశోపచార పూజ అంటే అమ్మవారి పాదాలకు ఇంకా స్వామివారికి కలిపి చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అమ్మవారి పాదాల్లాగా నాకు అనిపించలేదు, స్వామివారి పాదాల్లాగానే అనిపించింది. మనం మామూలుగా వెంకటేశ్వర స్వామిని చూస్తే ఆయన నామము, తర్వాత ఆయన పాదాలు, ముందుగా మనకి పాదాలు, తర్వాత ఆయన నామము, తిరునామము, శంకు చక్రము ఇవే గుర్తొస్తాయి కదండి. అసలు స్వామివారు కూడా చెయ్యి ఇలా చూపిస్తూ నా పాదాలను పట్టుకున్న వాళ్ళను, శరణు వేడిన వాళ్ళను నేను అసలు వదలను అని కూడా చెప్తూ ఉంటారు కదా. అలా అనిపించింది. వాళ్ళ స్వామివారి పాదాలనే నేను పూజించుకుంటున్నానేమో, ఒక క్షణం నేను తిరుపతిలో ఉన్నానేమో అని కూడా అనుకున్నాను అనమాట. చక్కగా స్వామివారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. తర్వాత అదాంగ పూజ కూడా చేసుకుంటూ జాజి పూలతో, పారిజాత పుష్పాలతో, తులసి దళాలతో చక్కగా అర్చించుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి ఏమో కుంకుమార్చన చేసుకున్నాను, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ. ఇంకా పద్మావతి దేవి అష్టోత్తరం కూడా ఒక 21 నామాలు చదువుకుని కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత స్వామివారి అష్టోత్తరం చదువుకున్నాను. ఇంకా గోవింద నామాలు ఇవి చదువుకొని చక్కగా ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. నైవేద్యంగా అయితే పానకం, వడపప్పు, ఇంకా పాలు, బెల్లము, ఇంకా నువ్వులు ఉండలు చేద్దామంటే మిక్సీ చిన్న జారు అసలు పాడైపోయింది, అందుకని అందులో వేసుకోవడానికి కుదరలేదు. సో చిన్నగా గుండ్రాయిలో ఒక కవర్లో నువ్వులు బెల్లం వేసి దంచుకొని ఉండలు చేద్దామంటే కూడా అసలు పొడి పొడిలాడుతూ వచ్చిందనమాట. సో అలానే పెట్టి 7 భాగాలుగా చేసి స్వామికి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. నైవేద్యం పెట్టి హారతిచ్చి మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని ఈరోజు శనివారం, మొదటి శనివారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా పిండి ప్రమిద దీపం కూడా రావి ఆకు పైన వెలిగించుకున్నాను. చాలా చాలా మంచిది. శనివారం రోజు ఇలా రావి ఆకు పైన దీపారాధన వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉంటారనమాట. లేదంటే తమలపాకు పైన అయినా వెలిగించుకోవచ్చు. నాకు ఇంటి పక్కనే దొరుకుతుంది కాబట్టి, అందుబాటులో ఉంటుంది కాబట్టి చక్కగా తెచ్చుకొని నేను వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. సో ఇలా ఈ శ్రావణ మాసంలో మొదటి శనివారం రోజు నేనైతే స్వామి అమ్మవార్లందరినీ కూడా చక్కగా పూజించుకున్నానండి. నిమజ్జనం చేసినప్పుడైతే చాలా బాధపడ్డాను. మళ్ళీ కూడా అమ్మ నీ అనుగ్రహాన్ని ప్రసాదించు, నీ పాద పద్మాలను పట్టుకొని వేడుకుంటున్నాను, మళ్ళీ నీ పాదాలను పూజించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి అని మనసులో ఆ పూజ చేస్తున్నంతసేపు కూడా నేను అలానే మైండ్లో అలా అనుకుంటూనే ఉన్నానండి. అసలు చాలా చక్కగా అనిపించింది. మీకు వీడియోలో చూస్తుంటే మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఒక చిన్న కమెంట్ ఇస్తే చాలా సంతోషపడతాను. సో వీడియో చూసి నాకు ఒక చిన్న కమెంట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక వారం మీకు అమ్మవారిని ఇలా పాదాలు తయారు చేసుకొని పూజ చేసుకోవాలని అనిపిస్తే చక్కగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒక శుక్రవారం ఏదో ఒక విధంగా మనం అమ్మవారిని పూజించాలని అనుకుంటాం కదా, అలా అనుకున్న వాళ్ళు ఇలా చక్కగా అమ్మవారి పాదాలను తయారు చేసి పూజించుకోండి. మీకు కుదిరితే ఆ పాదాలను ఎవరికైనా సూత్రాలకి రాసుకునే అవకాశం ఉంటే ఇచ్చి చూడండి, చాలా మంచిది. నేను కూడా కొంచెం తీసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అందులో కొంచెం తీసి మా ఇంటి దగ్గర వాళ్ళ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కొంచెం మందికి ఇచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే అందరికీ ఇబ్బంది రోజులు అవి ఏమన్నా ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని నేను కొంచెమే తీసి పక్కన పెట్టుకున్నాను. ఈసారి కుదిరితే ముందుగానే కనుక్కొని మళ్ళీ ఒకసారి అమ్మవారి పాదాలను తయారు చేసుకొని పూజ చేసుకొని అప్పుడు అందరికీ కూడా ప్రసాదంగా అమ్మవారి ప్రసాదంగా ఇద్దామని అనుకుంటున్నాను. ఈలోపే గుడిలో కూడా ఒకసారి కనుక్కున్నాం అనుకోండి, మనకి ఇంట్లో అంత కుదరలేదన్నప్పుడు గుడిలో తీసుకెళ్ళి ఇచ్చినా కానీ అక్కడ వచ్చే వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటారు కదా, సౌభాగ్యాన్ని అమ్మవారు అందరికీ కూడా ప్రసాదిస్తుంది కదా అని ఒక ఆశతో అనమాట. సో ఇదండి ఈ శ్రావణ మాసంలో మొదటి శనివారం రోజు నేను చేసుకున్న పూజా వీడియో. మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.